అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా ఏదైతే వరంగల్ జిల్లాలో ఉన్న మా విద్యార్థి నాయకులందరినీ కూడా అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఆయన తొలి క్యాబినెట్లోనే ఇరవై ఐదు వేలతోటి మెగా డిఎస్సి వేస్తానని ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు అది కూడా లేదు. ఇలాంటి ప్రశ్నించినందుకు అర్ధరాత్రి మా విద్యార్థి నాయకులను వివిధ పోలీస్ స్టేషన్ల వివిధ పోలీస్ స్టేషన్లు వేసి అనేకమైన ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎందుకనంటే నిరుద్యోగులకు మోసం చేసి ఈరోజు అధికారం రావడం జరిగింది. అదే నిరుద్యోగులను ఈరోజు అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఒక్క నోటిఫికేషన్ కూడా లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మమ్మలను అరెస్ట్ చేసినప్పటికి కూడా ప్రజా ప్రజాస్వామ్యంలో తప్పకుండా ప్రశ్నించే తత్వం ఉంటుంది. విద్యార్థుల తరపున, నిరుద్యోగుల తరపున మా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తప్పకుండా పోరాటం చేస్తుంది. ఇలాంటి అక్రమ అరెస్టులు మానుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో మాత్రం నిరుద్యోగ సమస్యల పైన కావచ్చు, నిరుద్యోగులు ఎదుర్కొంటున్న అనేకమైన ఇబ్బందుల పైన కావచ్చు, తప్పకుండా పోరాటం చేస్తాం. అదొక వైపు అయితే నిన్న ఏదైతే నిరుద్యోగులకు సంబంధించిన అడిగినాం, కానీ పోలీసులు ఎక్కడ కూడా మాకు ఎక్కడ కూడా మాకు ఆ ఛాన్స్ లేకుండానే వెంటనే అరెస్టు చేయడం జరిగింది. అర్ధరాత్రి ఒక్కొక్కరిని తీసుకుపోయి అనేకమైన ఇబ్బందులు చిత్రహింసలు పెట్టడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు కనుక ఉద్యోగుల నోటిఫికేషన్ కనుక వెంటనే విడుదల చేయాలి. ఒక విచిత్రం ఏంటనంటే గత ప్రభుత్వం ఏదైతే భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చిన ప్రభుత్వం ముప్పై వేల ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలనే ఎల్బీ స్టేడియంలో ఇచ్చుకొని అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి అవే మా ఉద్యోగాలుగా ఈరోజు రేవంత్ రెడ్డి అతని మంత్రులుగా చెప్పడం జరుగుతుంది. ఎక్కడ నోటిఫికేషన్ వచ్చిందని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఒక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. కాబట్టి మీరు ఏదైతే నిరుద్యోగులకు ఇచ్చిన హామీ అయితే ఏదైతే ఉందో వెంటనే నెరవేర్చాలని కూడా డిమాండ్ చేస్తూ దీనిపైన తప్పకుండా విద్యార్థి విభాగం పోరాటం చేస్తుందని మేము ఆయన డిమాండ్ చేస్తున్నాం. Thank you అందరికీ.